నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
అప్పట్లో మీరు పాడుతున్నప్పుడు అన్నయ్య మీ పాట విని ఆ, ఎలా స్పందించేవారు? కరెక్ట్ చేసేవారా? నాన్నగారు కరెక్ట్ చేసేవారా మీ పాటని? ఈ గమకం ఇలా అనాలమ్మా, లేకపోతే ఇది ఇంకా ఈ శృతిలో ఇలా పాడాలని చెప్పి కానీ?
నాన్నగారు పెద్దగా ఏ కరెక్షన్ అంటే అంతగా వినేవారు కాదు. అప్పుడు అప్పట్లో ఏదన్నా వస్తే రేడియోలో రావటం, లేదంటే మేము రికార్డ్ చేసుకొని చెన్నై నుంచి నెల్లూరు వెళ్ళి నాన్నగారికి వినిపించడం మేము వెళ్ళినప్పుడు, అలాగే జరిగేదన్నమాట.
మ్మ్.
సో అన్నయ్య మటుకు చెప్పేవారు. నేను పాడిన వేరే పాటలు కూడా విని ఎక్కువగా నాకు నా మీద సుశీల్ గారి ఇన్ఫ్లుయెన్స్ ఉండేది విపరీతంగా,
ఆ స్పష్టత తెలుస్తుంది పలుకులో. మ్మ్.
చాలా ఉండేదన్నమాట. సో ఎప్పుడు నన్ను హెచ్చరిస్తూ ఉండేవారు అన్నయ్య, నువ్వు సుశీల్ గారి లాగా పాడావంటే మటుకు ఉండలేవు ఇండస్ట్రీలో, ఎందుకంటే ఆవిడ ఉన్నారు, ఆవిడ పాటలు పాడడానికి ఆవిడ పాటే నువ్వు పాడితే ఇంకెందుకు, నువ్వెందుకు, ఆవిడే ఉన్నారు కదా అని చెప్పేవారు.
మ్మ్. మ్మ్.
మొత్తానికి ఏమైందంటే తమిళ్లో పాడేటప్పటికి నా ఒరిజినల్ వాయిస్ నాకు తెలిసింది.
మ్మ్.
వేరే ఏలియన్ లాంగ్వేజ్ అప్పటి వరకు నాకు తెలియదు తమిళ్లో ఎలా పాడాలి, నా ఒరిజినల్ ఒరిజినాలిటీ బయటకు వచ్చిందనమాట.
మ్మ్.
సో అప్పుడు లక్కీగా ఏంటంటే ఈ జానపదం టైప్ సాంగ్స్ మనం రావటం వల్ల ఆ ఛాయలు కొంచెం తగ్గాయి.
మ్మ్.
అయినా కంప్లీట్గా పోయాయని నేను చెప్పను, ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ నా జన్మాంతరం నా మీద ఉంటుంది.
ఉంటుంది అసలు.
సో అది మటుకు చెప్పేవారు. తర్వాత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలని చెప్పేవారు.
మ్మ్.
కంపోజ్ చేస్తారు అన్నీ ఓకే, నువ్వేం చేస్తావు దానికి, నీ ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి ఆ పాటలో.
మ్మ్.
లేకపోతే అక్కడ వాళ్ళు యాక్ట్ చేస్తారు ఓకే, ఆ పాట బ్లాండ్గా ఉందనుకో వాళ్ళు మటుకు ఏం చేస్తారు, ఆ పాట నువ్వు అనుభవించి నువ్వు కూడా కొంచెం నటించాల్సి ఉంటుంది.
మ్మ్. మ్మ్.
ఈ రకంగా చెప్పి, లేకపోతే మొట్టమొదటి పాటలు వింటే చాలా స్ట్రైట్గా బ్లాండ్గా ఉంటాయి పాటలన్నీ.
కానీ అప్పట్లో అంత ఇన్సిస్టెన్స్ కూడా తక్కువ ఉండేది కదా. అంటే మనకి ఉదాహరణకి లీల గారి పాటలు, తర్వాత సుశీలమ్మ, జానకమ్మ ఆ- ఆ జనరేషన్లో కొంచెం ఎక్స్ప్రెషన్ ఎక్కువ వచ్చింది. కానీ అంతకుముందు ఇలాంటి ఎక్స్ప్రెషన్ అయితే లేదు, వేరే విధమైన.
లేదు లేదు, ఎందుకంటే అది డ్రా డ్రామాల నుంచి వచ్చారు కదండి, స్టేజ్ నుంచి వచ్చారు, వాల్యూమ్ ఎక్కువ, వాల్యూమ్ మీదే ఉండేది పాట అంతా వాళ్ళకి, భా భావం మీద తక్కువ.
అవును అవును. మ్మ్.
ఒక రకంగా భావం మనకి తీసుకు ఆ భావం రావాలి అంటే ఘంటసాల గారు జానకి గారి దగ్గర నుంచే వచ్చింది ఆ భావాన్ని తీసుకొని.
మ్మ్.
సుశీల్ గారి వాయిస్కి భావం అక్కర్లేదు అసలు, ఆవిడ గొంతుకు అలాగే ఏ భావమైనా పలికేస్తుంది అనమాట.
అవును.
సో వాటి నుంచి నెమ్మది నెమ్మదిగా దాటుకుంటూ ఎలా దాటుకోవాలి, మైక్ సెన్స్, మైక్ వాయిస్ని ఎంతలా ఉపయోగించుకోవాలి, మైక్ ముందు ఎలా పాడాలి, స్టేజ్లో మైక్ ముందు ఎలా పాడాలి, ఇవన్నీ నే వీళ్ళందరినీ చూసి నేర్చుకున్నానండి.
మ్మ్. మ్మ్. మీరు పాడే టైంకి కూడా ట్రాక్ సిస్టమ్ ఉండిందా లేక కొంత లైవ్ రికార్డింగ్స్?
నేను వచ్చిన కొత్తలో ట్రాక్స్ లేదండి, ట్రాక్ లేదు, లైవే, లైవ్లోనే
లేదు, లైవ్లే ఉండేవి అన్నీ. అంటే సింగిల్ టేక్ ఆర్టిస్టులు అందరూ కలిసి వాయించేయడం, పాడేయడం.
అంతే.
మళ్ళీ ఒక తప్పు చేస్తే అందరూ వాయించాల్సింది, అందరూ వాయించాల్సింది.
అందరూ వాయించాల్సిందే. అబ్బో! చాలా కష్టం.
కష్టం అంటే అది ఆ స్కూల్ అలవాటు అయిపోయిన తర్వాత మిగతా చాలా ఈజీ అనిపిస్తాయి. ట్రాక్ పాడడం ఈజీ అనిపిస్తుంది.
అవును. అవును.
ఎందుకంటే అక్కడ చాలా జాగ్రత్తగా ఒక ఒక ముప్పై పీస్ ఆర్కెస్ట్రా ఉందనుకోండి, పక్కన కో ఆర్టిస్ట్ ఇంకో చోటుకి వెళ్ళాలనుకోండి, ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలి మనం.
అవును. అవును.
సో ఆ స్ట్రెస్ కూడా ఉంటుంది, అమ్మో నేను తప్పు చేస్తే అంత ఆగిపోతుంది, అన్నీ మొదటి నుంచి మొదలు పెట్టాలి అని చెప్పి చాలా జాగ్రత్తగా.
హ్మ్.
బట్ మీరు బాగా గమనిస్తే వాటికి ఉండే ఏమంటారు ఆ క్లారిటీ, ఆ పాటల్లో ఉండే క్లారిటీ మీకు ట్రాక్ సిస్టమ్స్ అవన్నీ వచ్చేసాక అంత క్లారిటీ లేదు చూడండి.
అవును. అవును.
అది డెఫినెట్గా ఉంటుంది. తర్వాత పోటీ ఉంటుంది,
అవును. పాడాలి, ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఆహ్, దమ్ అవును.
పక్క వాళ్ళు ఏం పాడుతున్నారు, వాళ్ళు ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు, మనం ఎలాంటివి ఇవ్వాలి అనే పోటీ ఉంటుంది.
మీరు వసంత గారు కలిసి పాడారు కదా! అప్పుడు పాట మీరు ఫస్ట్ సాంగ్ మీరు కలిసి యాక్చువల్లీ మీరు చ- హైదరాబాద్ వస్తే మళ్ళీ మిమ్మల్ని తిరిగి వెనక్కి పిలిపించుకున్న కాంపిటీషన్‌కి వచ్చినప్పుడు అది.
ఫస్ట్ సాంగ్ అదే అమ్మా. వెనక ఆ కాంపిటీషన్కి వచ్చాను హైదరాబాద్కి, all India some singers competition.
అవును.
మన చిత్తరంజన్ గారే దానికి జడ్జిగా వచ్చారు ఆ రోజు.
ఆ! హ్మ్.
పాడేసి లక్కీగా నేను వసంత ఇద్దరం పాడేసి ట్రైన్ ఎక్కామన్నమాట.
ఏ ఏ ఇద్దరు కలిసి పాడారా ఆ కాంపిటీషన్‌లో?
లేదు, తను ఒక సాంగ్ నేను ఒక సాంగ్, తనకు ఫస్ట్ ప్రైజ్ నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది ఆ కాంపిటీషన్.
ఆ కాంపిటీషన్‌లో ఏం పాట పాడారు చెప్ప గుర్తు చేస్తారా?
తనేమో రారయ్యా పోయిన వాళ్ళు అని గాజులకి స్టైల్లో ఒక పాట పాడింది.
హ్మ్. హ్మ్.
నేను ఏం పాడానో నాకు అంతగా గుర్తులేదు, రాధకు నివేర ప్రాణమే పాడాను అనుకుంటానండి.
హుహు.
సో అది పాడిన తర్వాత మధ్యాహ్నానికి మాకు అప్పుడు ఈ ఫోన్లు ఎవరింటికో తెలిసిన వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి అన్నయ్య పిల్లలిద్దరిని ట్రైన్ ఎక్కించి మార్నింగ్ కల్లా చెన్నైలో ఉండేటట్టు చేయమన్నారనమాట.
హ్మ్.
సో ఆ కాంపిటీషన్ పాడి ట్రైన్ ఎక్కి వచ్చేసాం.
అది నైన్టీన్ సెవెంటీ సెవెనా?
ఆహా nineteen seventy seven correct, seventy seven thirteenth February fourteenth February పాడామన్నమాట.
కాదు. seventy సెవెనే కదా? Seventy seven. అబ్బా! గూస్ బంప్స్ వస్తున్నాయి మీరు చెప్తుంటే. అంటే అంతకాలం క్రితం. ఆహ్, సో అప్పుడు లలిత సంగీతం బాగా ప్రాచుర్యంలో ఉంది.
అవునండి.
విడిగా నేర్చుకోవడం అలా ఉండిందండి?
అంటే లలిత సంగీతం అవన్నీ ఏదైనా మంచి పాటలు ఉన్నాయి. ఇప్పుడు కచేరీలు చేసేటప్పుడు అప్పుడు లలిత సంగీతం కూడా పాడేవాళ్ళు, సినిమా పాటలతో పాటు లలిత సంగీతాలు పాడేవాళ్ళం, అందరూ పాడేవాళ్ళు, కో సింగర్స్ అందరూ.
ఆహా! అంత
సో ఆ ప్ర ఆ లెక్కగా నేర్చుకున్నాను అనమాట కొన్ని పాటలు.
ఒక్క పాట గుర్తు చేసుకోగలుగుతారా? ఒక పల్లవి.
లలిత సంగీతమా?
మీ ఇష్టం. మీ ఇష్టమైన పాట. లలిత సంగీతం ముఖ్యంగా ఎందుకంటే అది మనకి తరచుగా వినిపించదు.
ఇది యాక్చువల్గా నేను పాడే ఈ లలిత సంగీతం ఏంటంటే చాలా ప్రాచుర్యం పొందింది, కానీ ఎవరికి ఎవరు రాశారు ఎవరు కంపోజ్ చేశారని తెలియదు.
హ్మ్.
మా సిస్టర్ రాసింది, తనే కంపోజ్ చేసింది అనమాట.
ఆహా!
ఇది అప్పుడు డీడీలో వచ్చింది, నేను అన్నయ్య గారు పాడేటప్పుడు అనమాట.
ఆహా! హుహు. హ్మ్.
నిన్ను పిలిచాను వెదకి అలిశాను, అయినా కానరాకున్నావు నీవు, నిన్ను పిలిచాను వెదకి అలిశాను, అయినా కానరాకున్నావు నీవు, మురళిని మ్రోగించు జాలిని చూపించు, మురళిని మ్రోగించు జాలిని చూపించు,
లాలించి
పాలించి చూపించు, నన్ను లాలించి పాలించి కరుణ చూపించు, నిన్ను పిలిచాను వెదకి అలిశాను, అయినా కానరాకున్నావు నీవు.
కరుణ
మీరే గుర్తుపెట్టుకున్నారు చక్కగా.
ఎంత చక్కటి పాట, ఎలా మర్చిపోతామండి ఈ పాట. మేము పెరుగుతున్నప్పుడు ఈ పాటలన్నీ కూడా విని వినికిడి మీద చాలా ఇష్టమైన రీటెలికాస్ట్ అవుతూనే ఉంది ఇది.
ఇప్పటికీ మొన్న ఈ మధ్యలో కూడా అవుతుంది.
అవును.
నిత్య సంతోషం గారు ఫోన్ చేశారు, అది ఎవరు రాశారో కొంచెం చెప్తారా లిరిక్స్ అంటే మా సిస్టర్ ద్వారా పంపించామన్నమాట అది.
ఆ. మ్మ్. సో అలా పాట ప్రయాణం మొదలై మీరు పాటకే ఖోఖో కాదని చెప్పి ఇటు మళ్ళీపోయారు. అప్పుడు ఖోఖోని మిస్ అయ్యారా కొంచెం?
అవును,
అయ్యో వెళ్ళి ఆడాలి ఇంత.
డెఫినెట్గా స్కూల్ మిస్ అయ్యాను నేను. అంటే నైన్త్ మధ్యలోనే వచ్చేసాను.
మ్మ్.
వచ్చేసిన తర్వాత ఇంకా ఒక తమిళ్లోకి వచ్చేసిన తర్వాత కొంచెం బాగా తమిళ్లో ఎక్కువ బిజీ అయిపోయాను నేను.
మ్మ్, మ్మ్, మ్మ్.
సో అప్పుడు నైన్త్ మధ్యలో ఆపేసి రావాల్సి వచ్చిందనమాట.
మ్మ్.
తర్వాత టెన్త్ ప్రైవేట్గా రాసి చదివాను. బట్ ఆ స్కూల్ అట్మాస్ఫియర్, కాలేజ్ అట్మాస్ఫియర్ ఇవేవి తెలియవు నాకు.
మ్మ్.
బట్ ఎలా అయినా డిగ్రీ చేయాలని ఒక ఆశ.
అవును,
తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత డిగ్రీ ఫినిష్ చేశాను.
ఫినిష్ చేశారు. శైలజ గారు, మిమ్మల్ని ఎప్పుడు చూసినా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ, మీరు పాటలు పాడిన తీరు, ఇప్పుడు లాస్ట్ ఇంటర్వ్యూ మనం చేసినప్పుడు చాలా పద్ధతైన పెంపకం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎవరి ప్రభావం? అన్నయ్య ప్రభావం లేకపోతే నాన్నగారు అమ్మగారు అలా చెప్పించి?
ఎక్కువ చెప్పాలంటే అమ్మగారు ముగ్గురిది ప్రభావం ఉందండి. ముందు అమ్మగారు, అమ్మగారు ఎంత మనకి స్వాతంత్రం ఇస్తారో అంత స్ట్రిక్ట్గా ఉండేవారు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
నా దాన్ని మీరు ఉపయోగించుకోండి తప్పించి దాన్ని నిరుపయోగం చేసుకోకూడదు. నేను ఇచ్చే స్వాతంత్రాన్ని దాన్ని చక్కగా ఉపయోగించుకోండి, అంతేగాని ఓవర్గా ఇవన్నీ ఉండకూడదు.
ఉమ్.
పద్ధతిగా అలా ఉండాలి.
ఉదాహరణకి ఉదాహరణకి అంటే కట్టుబొట్టు అలాగా లేకపోతే?
కట్టుబొట్టు అలాగే అంటే ఎంత అమ్మ అంటే మేము స్కూల్కి వచ్చాక రెండు జళ్ళు వేసుకోవడం, స్కూల్లో తప్ప తప్పనిసరి కాబట్టి వేసుకునేవాళ్ళం.
ఆ.
మా అక్కయ్యలు రెండు జళ్ళు కూడా వేసుకోకూడదు, ఒక జడ వేసుకోవాలి
ఓహో, రెండు జళ్ళు కంటే ఒక జడ ఇంకా పద్ధతే.
పద్ధతి అలా ఉండేవాళ్ళనమాట.
ఓహో,
మా దగ్గరకు వచ్చేటప్పుడు స్కూల్కి కంపల్సరీగా ఇలా కట్టుకొని వెళ్ళాల్సి, రెండు జళ్ళు వేసుకున్నా.
ఆ, పైకి కట్టుకుని వెళ్ళాలి.
సో అది అలవాటు అయిపోయింది, అలా ఉండేది. తర్వాత సినిమాలు కూడా మా అమ్మగారు నాన్నగారు, మా నాన్నగారు అస్సలు సినిమాలు చూడరు. మా అమ్మగారు బయటికి రారు ఎప్పుడన్నా.
ఉమ్.
ఏదన్నా సినిమా బాగుంది అంటే చూసి ఎవరన్నా వచ్చి చెప్తే ఈ సినిమా చూడొచ్చు అంటే మమ్మల్ని పంపించేవాళ్ళు సినిమాకి.
ఓహో, సినిమాలు చూడడం కూడా లేదు.
తర్వాత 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 కొంచెం మా జనరేషన్ వచ్చేటప్పటికి మేము కొంచెం కొంచెం స్వాతంత్రం వచ్చిందనమాట. మా అక్కయ్య వాళ్ళనైతే అసలు కొన్ని సినిమాలకి వెళ్ళకూడదు, ఏంటంటే అందులో వర్షంలో తడుస్తారట హీరో హీరోయిన్లు.
ఆ.
సో అలా అలా ఉండేది. బట్ చదువులో కానీ ఆటల్లో కానీ కాంపిటీషన్స్ పాటల్లో కానీ వీటన్నిటిలో ఎంకరేజ్ చేసేవారు.
ఉమ్.
అన్ని కాంపిటీషన్స్కి పంపించేవారు.
ఉమ్.
డ్రాయింగ్ కాంపిటీషన్ దగ్గర నుంచి తర్వాత జనరల్ నాలెడ్జ్ అన్నిటికీ పంపించేవారు అనమాట అమ్మ. ఆ విషయంలో మటుకు ఇది.
ఉమ్.